కేసీఆర్ సర్కార్ ధరణి పేరుతో పేదల భూములు లాక్కుంటే ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తోందని మంత్రులు సీతక్క, కోమటిరెడ్డి స్పష్టం చేశారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా 25 వేల కోట్లతో ప్రతి గ్రామానికి 2 వరుసల రహదారులు నిర్మించి జాతీయ రహదారులతో అనుసంధానిస్తామన్నారు. అబద్దాలతో ప్రభుత్వంపై బురద జల్లే ప్రతిపక్షాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని అమాత్యులు తేల్చి చెప్పారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో మంత్రులు సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. తొలుత యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కొమురవెల్లి మల్లన్నసాగర్ రిజర్వాయర్ నుంచి ఆలేరు, భువనగిరి నియోజకవర్గాల ప్రజలకు సురక్షిత తాగునీరు అందించడానికి 210 కోట్ల వ్యయంతో 16 కిలోమీటర్ల పైప్లైన్ నిర్మాణానికి మంత్రులు శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం నోటిఫికేషన్లు, పేపర్ లీకేజీలకే పరిమితమైందని, తమ ప్రభుత్వం ఏడాదిలోపే 52,000 ఉద్యోగాలు ఇచ్చిందని మంత్రి సీతక్క అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తోందనే అక్కసుతోనే బీఆర్ఎస్ అబద్దాలు ప్రచారం చేస్తోందని ఆక్షేపించారు. ఈ నెల 26న గ్రామ పంచాయతీ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామన్నారు.
ఈ 6-7 నెలల్లో 52,000 పైగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. నోటిఫికేషన్ ఇచ్చుడు, ఎదురు చూపించుడు. కానీ మన గవర్నమెంట్ రాగానే సీఎం రేవంత్ రెడ్డి గారు 15 రోజులలోనే మరి వాళ్ళ క్లియర్ చేసిండు. వాళ్ళ ప్రభుత్వంలో ఉద్యోగాలే లేవు. మనం మొదలు పెట్టంగానే డిఎస్సి ఆపాలంటారు, ఇటు మనల్ని బదనాం చేయడం, ఇది వాళ్ళ నైజం. కాబట్టి అబద్ధాల మీద వాళ్ళ అధికారానికి రావాలనుకుంటున్నారు. వాళ్ళు ఏదో గొప్పోళ్ళు అనిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇందిరమ్మ ఇచ్చినటువంటి భూములు 20,000 ఎకరాల భూములను 5 లక్షలకు 6 లక్షలకు ఇచ్చి బెదిరించి భయపెట్టించి డైరెక్ట్ గా కోటి రూపాయలకు అమ్ముకున్నారు వాళ్ళు. ఒరిజినల్ రైతులకు భూములు లేకుండా చేసినటువంటి చరిత్ర మీది.
రానున్న 3 నెలల్లో మిషన్ భగీరథ పైప్లైన్ పనులు పూర్తి చేసి యాదాద్రి జిల్లాలో ఇంటింటికి గోదావరి నీళ్లను అందిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి భరోసా ఇచ్చారు. మూసీ నీటిని శుద్ది చేస్తామని, బస్వాపూర్, గంధమల రిజర్వాయర్లలో గోదావరి నీళ్లు నింపుతామన్నారు. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు.
16 కోట్లు పైప్ లైన్ కావాలని ఎన్నోసార్లు అడిగారు, వాళ్ళు పట్టించుకోలే. ఈ రోజు మా సీతక్క చెప్పంగానే ఎమ్మడే ప్రపోజల్ పంపించిండు. ఆడికెళ్ళి మళ్ళా ఫైనాన్స్ దగ్గర పోయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టి టెండర్లు పూర్తి చేసుకొని రేపటికెళ్ళి పనులు మొదలు పెట్టించి 3 మాసాలలో మీ ప్రతి ఇంటికి మీకు గోదావరి నీళ్లు తాపిస్తామని పోయి పోయి మన ఏరియా ఏంటంటే మన కర్మ దేవుడు, కింద ఫ్లోరైడ్, పైన హైదరాబాద్ లా కోటి మంది వాడి వదిలిపెట్టిన డ్రైనేజ్ నీళ్లు మన ముఖం మీద ఇస్తాం. దాన్ని కడదామని ముఖ్యమంత్రి గారు అడగకముందే ఆయనే ఆలోచించి ప్లాన్ చేస్తే ఆయన మీద రోజు తిట్లే అయినా సరే మనం వెనకడుగు వేసేది లేదు.
దేశంలో అత్యధికంగా వరి పండించే రాష్ట్రాలలో తెలంగాణ అగ్రభాగాన ఉందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఈ ఏడాది 40 లక్షల ఎకరాల్లో సన్నవడ్లు పండించారన్న ఆయన త్వరలో రేషన్ ద్వారా సన్నబియ్యం అందిస్తామన్నారు. నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అభివృద్ది సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశంలో ఎంపీలు రఘువీర్రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు అన్ని శాఖల సమన్వయంతో ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు.
సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ లో గానీ అంగన్వాడీలో గానీ మన పేద పిల్లలకి అందరికీ సన్న బియ్యంతో భోజనం పెట్టాలని, సన్న బియ్యాన్ని మనం పేదలకు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఆకాంక్ష. ఎందులో కూడా గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం వెనకబడలేదు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి ఈ రోజు ధాన్యం సేకరణ చేస్తున్నాం. అధికారం కోల్పోయి కొంతమంది, అధికారం కావాలని కొంతమంది రైతులను అడ్డం పెట్టుకుని రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు కూడా అధికారులు చేయి చేయి కలపాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజా సమస్యలు తీర్చడానికి మీరు ప్రయత్నం చేయండి. ప్రభుత్వ పరంగా ఏ అవకాశం ఉన్నా కూడా మీకు సహకరించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నల్గొండ నాగార్జున డిగ్రీ కళాశాల మైదానంలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీ రఘువీర్రెడ్డి, స్థానిక ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.